నరసాపురం పార్టీ నాయకులతో పవన్ సమావేశం కానున్నారు. అనంతరం సీతారాంపురం నుంచి ర్యాలీగా బయలుదేరి బహిరంగ సభ వద్దకు పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. సీతారాంపురం నుంచి ర్యాలీగా సభాస్థలికి పవన్ కళ్యాణ్ చేరుకోనున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాంబాబు లైవ్లో జాయిన్ అవుతున్నారు. రాంబాబు, ఎంతసేపట్లో సభావేదికకు చేరుకుంటారు? ప్రస్తుతం అక్కడ నాయకుల హడావుడి ఎలా కనిపిస్తోంది? ఏం చెప్తున్నారు? రాంబాబు,
ఓకే, ఇలా చూసుకుంటే నర్సాపురంలో మరి కాసేపట్లో నర్సాపురం ఇప్పుడే స్వర్ణాంధ్ర కాలేజ్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్. మరి కాస్త కొన్ని నిమిషాల్లో రానున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున వీర మహిళలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదే రకంగా బీజేపీ కార్యాలయం పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఉంది. అమ్మ మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో నర్సాపురంలో సభకు వస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు ఏం చెప్తారు?
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు నరసాపురం నియోజకవర్గం ఇలాగుందనంటే పవన్ కళ్యాణ్ గారు కృషి వల్ల ఇలాగుంది ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ ఈ రోజు కూడా బయట పడుతున్నాయని చెప్పేసి ఈవేళ అందరూ కూడా ఈవేళ ఎంత బాధతో ఉన్నారో, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసినవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తీసుకొస్తారో బయటకు అని చెప్పేసి ఆయన్ని రానివ్వకూడదు చెయ్యాలని చెప్పేసి బొమ్మడి నాయకుడి గారిని కూడా నెగ్గనివ్వకుండా చెయ్యాలని, బొమ్మడి నాయకుడి గారిని కూడా ఈవేళ సీట్ ఎవరని చెప్పేసి చాలా ఆయన మీద నిందలేశారు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు ఇదే నియోజకవర్గానికి వచ్చి వేల జన్మలో పవన్ కళ్యాణ్ గారు బొమ్మడి నాయకుడి గారిని పైకి భుజమ కొట్టి లేపి ఆ రోజు ఈ వేళ మన బొమ్మడి నాయకుడి గారిని చూసి నేర్చుకోండి, ఈ వేళ ఇదే మన బొమ్మడి నాయకుడి గారు స్ఫూర్తి అని చెప్పేసి ఆ రోజున భుజమ కొట్టి మళ్ళీ ఇదే నియోజకవర్గానికి బొమ్మడి నాయకుడి గారికి నేను సీట్ ఇవ్వబోతున్నానని చెప్పి ఆ రోజున ఏ మాట అయితే ఇచ్చారో అదే అదే మాట మీద ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పాడేమో కానీ పవన్ కళ్యాణ్ మడమ తిప్పలేదు. తిప్పకుండా ఈవేళ ఆయనకి కూడి లేని ఏమీ ఏమీ లేని ఒక నాయకుడు అని కూడా చూడకుండా ఈవేళ బొమ్మడి నాయకుడి గారికి సీట్ ఇచ్చారంటే ఆయన్ని ఈవేళ మేము పాలాభిషేకం చెయ్యాలి పవన్ కళ్యాణ్ గారికి, ఎంత చేసినా కూడా మాకు రుణమ తీరదు అని మేము ఆశిస్తున్నాము. అలాగనే ఈ రోజు మాకు నరసాపురం నియోజకవర్గం వస్తున్నారంటే ఈవేళ అందరికీ కూడా ఈవేళ వైసీపీ వాళ్ళకి దడ పుడుతుంది. ఎందుకంటే ఇక్కడ అంతం మొదలైంది, అంతం మొదలైపోయింది. వైసీపీ వాళ్ళకి అందరికీ కూడా అంతం మొదలయ్యి ఈరోజు ఈవేళ చాలా మంది దిగులుతో చాలా మంది బాధతో ఉన్నారు. ఈ వేళ చూస్తుంటే ఎక్కడ చూసినా నిరాజనం చాలా ఇదిగా బొమ్మడి నాయకుడి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాగే బీజేపీ నాయకులు వీళ్ళ ముగ్గురు వాడు ఒకటే మాట అంటున్నాడు, పొత్తు పెట్టుకుంటాం కాదు సింహంరా రావాలి ఒక్కడని. ఈడు ఒక్కడ కాదు, ఈడు ఒక్కడే ఒక్కడైతే ఒక్కడే కావాలి కాబట్టి తండ్రి ఉండగానే మర్డర్లు చేసి లండన్ లో దాక్కుంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి పుణ్యమంట బయట తీసుకొచ్చి ఈయన్ని ఎంపీగా ఉండగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని తప్పులు చేశాడన్నది అందరికీ తెలుసు. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వస్తే వాడి ఎన్ని బయటపడతాయి అన్న ఆలోచనతోటి ఎన్ని విధాలుగా అయినా చేయాలని ఆలోచిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే వాలంటీర్ని రాజీనామా చేయించాడు. వాలంటీర్లు రాజీనామా చేయించిన గాడిదలు ఎవరైనా సరే వాలంటీర్ దగ్గర డేటా ఉండకూడదు. అది మీకు సిగ్గుంటే, సిగ్గు లజ్జ ఉంటే మీకు వాలంటీర్ల దగ్గర మీరు ఉన్న డేటాలన్నీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకో మాకు హ్యాండ్ ఓవర్ చేయండి. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి. వాలంటీర్ల దగ్గర ఉన్న డేటాలో మీరు రాజీనామా చేయించడం మొగతనం కాదు. మీకు వాలంటీర్ల దగ్గర ఏమున్నదో, వాళ్ళ దగ్గర ఏ డేటాలు ఉన్నాయో, ఈవేళ కూడా వేసుకుండి రాజీనామా చేశారు కదా, మేము ప్రసాదరాజు వెనకాల తిరుగుతామని అడుగుతున్నారు. ఎలా తిరుగుతారు? డేటాలు పెట్టుకుని తిరుగుతారు. ఆ డేటాలు మీరు ఏం చేస్తారంటే అధికారులకి రా రాజీనామా పత్రంతో డేటాలు కూడా అక్కడ అప్పచెప్పండి. అలాగనే ఇంకోటి ఏంటంటే ఇక్కడ నియోజకవర్గం యాభై వేల మెజార్టీతో మేమందరం కలిసి నెగ్గించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈవేళ బొమ్మిడి నాయకులు గారు యాభై వేల మెజార్టీతో నెగ్గుతారు. ఈ వేళ నెగ్గి తీరుతారు. ఇక్కడ నరసాపురం నియోజకవర్గం ఎలాగుందో ఒకసారి ఆలోచించండి. బటన్ నొక్కి ప్రతి బిల్లు కూడా బిల్లు చేసిన దొబ్బిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పద్దెనిమిది వేలు అన్నాడు. ఎవరికి ఇచ్చాడు? బటన్ నొక్కాడు, బిల్లు చేసుకున్నాడు. బిజ్జీలు అన్నాడు, బిల్లు చేసుకున్నాడు బటన్ నొక్కి. అలాగే ఆలబార్ అన్నాడు, బిల్లు చేసుకున్నాడు. ఎవరికి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చి సమాధానం చెప్పమానండి. ఎవరికి ఇచ్చి సమా ఎవరికి ఏ పని చేసి పెట్టాడు? పదమూడు వేలు ఇచ్చి పదమూడు వేలకి సంవత్సరానికి ఎంత ఇస్తున్నాడో, ఎన్ని మాకు ఎంత మా డబ్బు దోసుకున్నాడు అన్నది మీరు ఒకసారి ఆలోచించండి. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ కూడా మా కళ్యాణ్ గారు తీసుకొస్తున్నారు. కళ్యాణ్ గారు తీసుకొచ్చి బయటకు తీస్తారు. మళ్ళీ అదే ఎన్ని పదహారు నెలలు జైలు చేసినోడు ఈ రోజు మళ్ళీ అదే చెప్పకూడదు తినటానికి లోపలికి వెళ్తాడు. పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. మేమందరము కూడా కళ్యాణ్ గారికి మేము అలాగే అక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము చూడటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడే గుర్తుపెట్టుకో, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ మేమందరం తిరగబడుతున్నాం. ఆ రోజున ముద్దు పెట్టి మోసం చేసావు, ఎవరిని మోసం చేయలేవు ఇక్కడి నుంచి. ఈ రోజు మేమందరము అండగా ఉన్నాము. మేమందరము తలుసుకుంటే నువ్వు ఎక్కడుంటావు అన్నది నీకు ఒక్క నెలలో టై నెల టైమో ఉంది. ఇంకా ఈ నెల టైం అయిపోయిన తర్వాత మీరు ఎలా ఉంటారో మీరు ఆలోచించుకోండి. మా ఎంత తిన్నారో అన్నీ కూడా మేము మీతోటి మేము కట్టిస్తాం.